అందరికీ నమస్తే. నేను నాటినటువంటి తెల్లగడ్డలు అన్నీ వాలిపోయినాయి. అవ్వని అడిగాను, ఎందుకు అవ్వ ఇలా అన్నీ అయిపోయినాయని చెప్పి, ఇంకా తీసేయలేమో అని చెప్పి చెప్పింది. నేను ఇక్కడ లోడుతున్నాను చూడండి, లోపల గడ్డ కనబడుతుంది. చూసారా, గడ్డ వచ్చింది. అవ్వ తీసుకొస్తుంది, తీయాలా వద్దో చెప్తుంది.
이거 캐야 돼. 아휴. 오, 굵은데.
Wow, good.
어, 굵어.
오케이. 오케이 누님.
응, 오케이.
오케이.
아, 이거 캐보자. 오, 오케이, 오케이, 오케이.
오케이. 네, 감사합니다.
이거 다 캐야 돼.
다 지금?
어.
오케이? 네네네.
어, 캐.
네네네. అవ్వ తీసేయమని చెప్తుంది.
하나 줘봐.
నేనే.
하나, 하나 줘.
నేనే 두 개, 두 개, 두 개.
두 개 가지고?
네네.
까먹으려고.
네네네.
먹게.
నేనే. అవ్వ కావాలనింది. ఫస్ట్ పంట అవ్వకి ఇచ్చేసాను. అవ్వ నాకు
이거 하고 가져올래?
నేనేనే. 네, 감사합니다.
어, 가져와.
네네.
두고 가야 돼.
네. 네네네네네. ఇంకా దీన్ని తీసుకొని లోడేసేయని చెప్తుంది. చూసారా, పంట వచ్చేసింది. యాక్చువల్గా నేను 5 రోజులు లేను. తర్వాత వీటి పరిస్థితి ఈ విధంగా అయిపోయింది. అంటే ఇవి బాగా వచ్చేసాయి అనమాట. అవ్వ కూడా తీసేయమని చెప్పింది. తీసేస్తారు అన్నీ కూడా ఇంకా. వావ్, బాగా వచ్చాయి కదా గడ్డలు. ఇటు లోడి గడ్డకు ఏమి ఇబ్బంది లేకుండా తీసేయమంటుంది. పర్లేదు, బాగానే ఉన్నాయి. వీటిని ఇట్లనే పెట్టేయాల, అంటే పైన అవి తీయకుండా. మనకు ఫస్ట్ టైం కదా, నేను అంతకుముందే ఒకసారి వాడిపోయి పడిపోతున్నాయి ఇవి, అంటే పంట అయిపోవచ్చిందేమో. పర్లేదు, బాగా ఉన్నాయి. హ్యాపీ. చలికాలము నేను పడిన కష్టానికి, అంటే బాగా మంచు పడినప్పుడు కూడా ఈ పొలం దగ్గరకు వచ్చి వీటికి కొద్దిగా కవర్లు వేసి కొద్దిగా సేఫ్గా చూసుకునే దానికి గడ్డలు అయితే వచ్చాయి.
ఇదనమాట. చూద్దాం, అన్నీ తీసేస్తాను. కొద్దిగా టైం పడుతుంది, నిదానంగా తీయాలా, ఈ కవర్ ఉంది కాబట్టి. యాక్చువల్గా ఇంకొక 10 రోజుల తర్వాత తీయాలంటారు, కానీ ఇవన్నీ ముందుగానే పడిపోతున్నాయి. వీళ్ళకి తెలుసు. యాక్చువల్గా మార్కెట్లో కూడా కొత్త గడ్డలు వచ్చేసాయి. వావ్. ఇక్కడ వరకు వాడిపోతుంది కాబట్టి తీసేయాలన్నమాట. ఇంకా పర్లేదు, గడ్డ మరీ అంత పెద్దగా కాకుండా మీడియం సైజులో ఉంది. బట్ ఈ పాయ అయితే చాలా పెద్దగా ఉంది. ఇది పాయ, ఒక్కొక్క పాయ వచ్చింది, చాలా పెద్దగా ఉన్నాయి. తీసేస్తాను అన్నీ, మళ్ళీ ఏమన్నా పోతాయేమో, మళ్ళీ పోతే మళ్ళీ ఇబ్బంది. తీసేసిన తర్వాత చూపిస్తాను అన్నీ. చూడండి, సుమారుగా ఉన్నాయి. సుమారుగా ఒక త్వరగా చేస్తే ఒక అర్ధ గంట పడుతుంది, లేకపోతే కొంచెం లేట్ అవుతుంది. కొద్దిగా నీళ్ళు ఉన్న చోట, అంటే కాలువ పక్కన కొద్దిగా బాగా సైజ్ వచ్చాయి గడ్డలు. చూడండి, చాలా హ్యాపీగా ఉంది నాకు. చూస్తున్నాను, మీలో ఎవరన్నా తెల్లగడ్డల పంట పెట్టి వాటి నుంచి పంట వచ్చింటే నేను ఇప్పుడు నాటినటివి బాగున్నాయో లేదో చెప్పండి. అంటే నాకు వచ్చిన పంట బాగుందో లేదో చెప్పండి. నేనైతే నేను చేసిన దానికి ఓకే అనుకుంటున్నా. గడ్డ కూడా బాగానే ఉంది, మరి అంత చిన్నవి కాదు, పెద్దవి కాదు, ఒక మీడియం సైజులో బాగానే ఉన్నాయనుకుంటున్నాను. చూడండి, ఈ మాత్రం తీసాను, ఇప్పుడు ఇంకా తీయాలా చాలా. చూడండి, దీన్ని పైకి తీసినప్పుడు జరి మాదిరిగా ఉంది, ఎర్రగా ఆ వేరు దగ్గర ఉంది. ఇలా చిన్న చిన్న పురుగులు కూడా ఉంటాయి, అందుకే వాళ్ళు గ్లౌజులు షూలు వేసుకొని పని చేస్తూ ఉంటారు. గ్లౌజులు వేసుకోవాలా కాబట్టి చేయంత మట్టి అవుతుంది. మనకి ఈ విధంగా చేస్తేనే కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. చాలా వరకు వాడిపోయినాయి అన్నీ. ఇంకెక్కువ రోజులు పెడితే ఇవి ఉండవేమో. యాక్చువల్గా మా ఊరు పక్క తెల్లగడ్డలు ఊరు పై నాటరు అనమాట. అంటే ఈ పంట రాదేమో. మోస్ట్లీ టమాటాలు, వేరుశనగ ఇవి ఎక్కువగా ఉంటాయి, బయట నుంచినే వస్తుంటాయి. చాలా హ్యాపీగా ఉంటుంది కదా ఇలా ఏదన్నా చిన్న చిన్నగా పంటలు చేసుకొని దీని ద్వారా మనకి ఏదన్నా కొద్దిగా ప్రోగ్రెస్ ఉంది పంట వచ్చినప్పుడు.
ఈ తెల్లగడ్డలను లోడడానికి ఇలాంటిది ఉండాలేమో సపరేట్గా, లేకపోతే రావనుకుంటా. ఇది చాలా గట్టిగా ఉంది ఇక్కడ. ఈ పక్క ఎందుకో ఆ పక్క చెట్లు ఉన్నాయి కదా, ఈ చెట్ల పక్క గడ్డ కూడా అంత పెద్దగా అవ్వలేదు, మీడియంగా అయితే వచ్చింది. ఆ పక్క బాతులు అప్పటి నుంచి అరుస్తున్నాయి, మాకు ఏదైనా ఫుడ్ పెట్టు ఫుడ్ పెట్టు అని. అమ్మ ఫస్ట్లో ఎందుకు తెల్లగడ్డలు తీసుకుపోయింది తెలుసా? వాళ్ళు పంట వాళ్ళు లోపల ఏదైనా వంట చేస్తూ ఉంటారు కాబట్టి తీసుకుపోయింది. కొద్దిగా తప్పించినా కూడా గడ్డ లోపలికి దూరిపోతుంది ఇది. ఈ పక్క ఎందుకు కొద్దిగా డిఫరెంట్గా అనిపిస్తున్నాయి, చూడాలా. నేను ఏమన్నా ఇంకా ముందుగానే తీసేసి ఉండాలేమో తెలియదు కాబట్టి. తాతలు అడిగితే ఇంకా 26వ తేదీ అన్నారు, ఇంకా అంతవరకు పెట్టింటే పోయినట్టు అవి. చూడండి మొత్తానికి వాడిపోయింది, ఏం లేదు. మేము ఎక్కువగా వేరుశనగ వేసేవాళ్ళము. వేరుశనగ ఈ చేనుల్లో వానలు పడితే పంట అయిన తర్వాత చెట్లు తీసేవాళ్ళము. అప్పుడు ఎంత హ్యాపీగా ఉండేదో. కాయలు బాగా ఊరింటే ఒకసారి కాయలు ఊరేటివి బాగా, ఒకసారి చాలా తక్కువ అయ్యేటివి అనమాట. వర్షాలకి గడ్డి గిడ్డి పడి సరిగా అయ్యేది కాదు. ఈ రెండు గడ్డలు కూడాను ఈ నల్ల కవర్కి కింద పెట్టాను, ఎక్కువ ఎక్స్ట్రాగా ఉంటే అప్పుడు. అవి చూడండి చిన్నగా అయినాయి ఇవి. మిగతావన్నీ కూడాను వాటితో పోలిస్తే చాలా పెద్దగా ఉన్నాయి. నేను అప్పుడప్పుడు మామూలు చాంగన్ వస్తా ఉంటుందని చెప్పాను కదా, లాస్ట్ టైం కట్ చేసాను. అది చూడండి వదిలేసాను, దానికి ఎంత పొడుగు అయిపోయిందో. దీన్నే చిన్న చిన్నగా పీసులు కట్ చేసుకొని తింటూ ఉంటారు. మార్కెట్లో కూడా దొరుకుతాయి అన్నమాట మానవుల చాంగ అనేటివి సపరేట్గా. కొరియాలో ఈ గార్లిక్ని మానులు అని అంటారు.
గడ్డలు ఒలిచి గడ్డ చూపిస్తాను. ఇవి రెండు గడ్డలు ఒకే చోట పెట్టాను, ఎలాగయ్యాయో చూడండి. ఇవి రెండు కలిసిపోయినాయి. ఓకే, పర్లేదు, రెండు పెట్టైనా కూడా బాగానే వచ్చాయి. నాటేటప్పుడు ఏదో మర్చిపోయి ఒకటేసారి రెండు రెండు నాటేశాను. నేను ఎప్పుడో ఒకసారి నీళ్ళు పట్టాను, మళ్ళీ పట్టలేదు. చలికాలంలో అప్పుడు మంచు పడినప్పుడు ఉన్న తేమే మళ్ళీ ఎప్పుడు పట్టలా. మొన్న ఒక్కసారి ఎందుకో అందరూ పడతా అంటే నేను ఒకసారి కొద్దిగా లైట్గా నీళ్ళు పట్టా. ఇంకా ఒక సగం ఉంది ఇంకా తీసేది. ఒక గడ్డ అయితే చాలా బాగా అయినాయి, పెద్ద పెద్దవి. ఇంకా వీటిని ఆరబెట్టాలనుకుంటా, అందుకే మొత్తం పై వరకు పెరికేస్తున్నా. వాటి ఎక్కడన్నా కట్టిందని ఇక్కడే పొలం దగ్గర పెడతాను, చూద్దాము. నాకు నేను తినలేను కదా, వీటిని ఏం చేయాలో చూడాలా. ప్రస్తుతానికి ఈ మాత్రము తీసాను, ఇంకా అవి ఉన్నాయి. మీరు కన్నా నా వీడియోస్ రెగ్యులర్గా చూస్తుంటే మీకు తెలుస్తుంది ఈ తెల్లగడ్డలని ఎప్పుడు నాటానో, ఎక్కడి నుంచి విత్తనాలు తీసుకొచ్చానో, ఎలా నాటానో, నాకు ఎవరు సహాయం చేసినారో నాటేటప్పుడు అన్నీ, ఎన్ని రోజుల్లో పంట వస్తుందని కూడా తెలుస్తుంది అనమాట. చలికాలం నేను ఇక్కడికి వచ్చి, అయ్యో చూడండి, ఈ విధంగా చేస్తే దూరిపోతుంది అనమాట దాంట్లోకి. కేర్ఫుల్గా తీయాలా. నేను ఒక చేత్తో కెమెరా పెట్టుకున్నాను కాబట్టి ఇలా అయిపోయింది. ఇది ఫస్ట్ అనమాట. ఇంతకుముందు అన్నీ కూడా కేర్ఫుల్గానే తీసాను. ఎన్ని రోజులు పంట వచ్చింది ఏమని చూడండి. మోడంగా కూడా ఉంది ఈరోజు. తెల్లారితో వచ్చాను.
దీని ప్రకారం నేను నెక్స్ట్ ఇయర్ హ్యాపీగా చేయొచ్చు అనమాట. తీసి కట్టేశాను. అన్నీ చిన్న చిన్న కట్టలుగా కడతాను. అటు దారం తెచ్చి. చెమట బాగా పడుతుంది. ఒక గడ్డ ఒలిచి చూపిస్తా, బాగున్నాయా లేదా అని. నాటేటప్పుడు అవ్వ వాళ్ళు చెప్పారనమాట, ఇంత లోపలికి నాటాలని చెప్పి. అందుకోసమే కొద్దిగా అప్పుడు కేర్ఫుల్గానే వాళ్ళు చెప్పినట్టే నాటాను. అంటే నేను ఫస్ట్ టైం నాటడం కదా, తెలీదు. ఎటంటే నాటేసినాం అనుకోండి, పైన గడ్డ పెట్టేస్తే పడిపోయి పోతాయి. పొలంలో ఉన్న వాళ్ళందరూ కూడా నాకు అప్పుడు సహాయం చేశారు. మొత్తానికి అందరూ కూడాను ఎట్లా నాటాలా, ఏమి ఎరువు వేయాలా, ఎంత దూరం పెట్టాలా అని అన్నీ కూడా. ఇప్పుడు కూడా చూడండి, అవ్వ వచ్చి చెప్పేసిపోయింది, ఇవన్నీ పడిపోతున్నాయని అడిగేసరికి వాటిని తీసేసేయి అని చెప్పి ఈ ఆయుధాన్ని అయితే ఇచ్చింది. నేనేదో 10 కేజీలు అయితే అనుకున్నా, ఒక 5-6 కేజీల కంటే ఎక్కువ అవ్వవు. ఏదో వదిలేండి, మనం పండించుకున్నవి మనం తింటే దాంట్లో వచ్చే సాటిస్ఫాక్షన్ వేరు. తెల్లగడ్డలని మనం ఎక్కువ రోజులు కూడా స్టోర్ చేసుకోవచ్చు కదా. మీకు ఒకటి తెలుసా, ప్రపంచంలో గార్లిక్ని ఎక్కువగా కన్జ్యూమ్ చేసే దేశాల్లో చైనా ఫస్ట్ ఉంటే తర్వాత కొరియా అనమాట. దేశం చిన్నదైనా కూడా వీళ్ళు ఈ గార్లిక్ని భయంకరంగా తింటారు. రెస్టారెంట్స్లో ఏదన్నా మీట్ తినేటప్పుడు వాటిని పక్కన చిన్న కాల్చుకొని, లేకపోతే పచ్చివే సర్వ్ చేస్తుంటారు ఒకసారి. నేను చాలాసార్లు తిన్నాను, నేను చాలా రెస్టారెంట్స్ కూడా వెళ్ళాను కదా, నాకైతే ఎక్స్పీరియన్స్ ఉంది. గార్లిక్ని వీళ్ళు చాలా ఎక్కువగా తింటారు. ఇది కిమ్చీలో కూడా వాడతారనమాట. అంత నున్నగా కొద్దిగా గ్రేట్ చేసి గార్లిక్ని కూడా కిమ్చీలోకి వేస్తారు. ఇప్పుడు దేశం అంతా కూడాను గార్లిక్ వచ్చే సీజన్ అనమాట. ఏమన్నా పాలీ హౌస్లో ముందుగా పెట్టేసింటే ఇంకా ముందుగా తీసేసింటారు. ఇవంతా కూడాను సూర్య భగవాన్కి ఎక్స్పోజ్ అయ్యి పెరిగినటువంటి పంట అనమాట. వీటికి వాటికి తేడా అయితే చాలా ఉంటుంది. నేను చాలాసార్లు లెట్టూస్ ఆకులను కూడా పాలీ హౌస్లో పెరిగిండే వాటికి, ఇలా పొలాల్లో పెరిగి తీసుకొని తిన్న వాటికి చాలా తేడా గమనించాను. అక్కడ ఉన్నాయండి, అవి లెట్టూస్ ఆకులు, పచ్చాకులని తింటూ ఉంటారు.
చూసారా, కొన్ని బాగా పెద్దవి కూడా వచ్చాయి. అబ్బా. ఇంకా రెండు వరుసలు ఉన్నాయి, అంతే అయిపోతుంది. బాగా కేర్ఫుల్గానే తీస్తున్నా. అక్కడ ఏదో ఒక గడ్డకి ఏమో దెబ్బ తిరిగింది అంతే. అప్పటి నుంచి మళ్ళీ ఇంకా కొద్దిగా జాగ్రత్తగా తీసుకుంటున్నా. లోపల తేమ కూడా పెద్దగా ఏం లేదు, ఓకే ఓకే కొంచెంగా ఉంది. ఇంకో రెండు వరుసలు ఉన్నాయి, తీసినవన్నీ ఈ పక్క వేసాను. నాకు ఈ పొలం ఓనరు సుమారుగా ఒక 5-6 సంవత్సరాల నుంచి తెలుసు. ఎప్పుడన్నా అతను పొలం దగ్గరికి వస్తే ఖచ్చితంగా నాకు ఫోన్ చేస్తాడు, ఎక్కడ ఏమని. మోస్ట్లీ అతను రెగ్యులర్గా రాడు, వేరే పనులకి వెళ్తాడు అనమాట. పనులు అంటే అతనికి ఏదైనా వేరే వర్క్ ఉంటాయి. ఇక్కడికి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఫోన్ చేస్తాడు. నోంగ్జాంగ్ అంటే పొలం అనమాట, ఫాము. కొరియాలో నోంగ్జాంగ్ అంటే ఫామ్ అంటారు. నేను ఎక్కడున్నావు అని అడుగుతాను, అతను నోంగ్జాంగ్ అంటాడు. అప్పుడు అర్థమైపోతుంది మనకి. దీనికి చూడండి, మానవుల చాంగ్ దీన్ని కట్ చేయలేదా, ఇది అట్లే పై వరకు పెరిగిపోయి పైన చూడండి ఎట్లా వచ్చిందో. ఇది ఏమన్నా పూత వచ్చేస్తుందేమో కొద్ది రోజులకి ఇట్లే వదిలేస్తే. రెండు మూడు వాటికి తెలియదు. అదేవిధంగా అది ఇట్లా పొడవునా పెరిగిపోయినాయి. అప్పుడైతే ఈ వరకు కట్ చేసాను కదా, అట్లా కట్ చేస్తే బాగా పెరుగుతుంది, గడ్డ బాగా వస్తుందని చెప్పి అవనే చెప్పింది కదా అప్పుడు ఫస్ట్లో చెప్పేసి చూసారా, అవ్వ చెప్పింది. అయిపోయినాయి. ఓకే, మీరు చెప్పండి ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను నాటినటువంటి తెల్లగడ్డలు ఏ విధంగా ఉన్నాయో. మీరు ఎవరైతే నేను నా వీడియోస్ని గమనిస్తుంటారో వాళ్ళకి తెలుస్తుంది అనమాట, నేను వీటి కోసం ఎంత కష్టపడ్డానో, ఏమేమి కొనుక్కొచ్చానో. చలికాలం బాగా మంచు పడితే వీటిపైన పడకుండా కూడా కప్పాను అనమాట కవరు. చూడండి, ఒక గట్టిగా ఉన్న చోట ఎంత చిన్నగా అయిందో, ఇలా గట్టిగా ఉంది. లాస్ట్లో పెట్టినాను. వీటికి బాగా మెత్తగా ఉండాలన్నమాట గడ్డ ఇడిగేదానికి. ఇంకో వరుస ఉందంతే.
పక్కన తొక్కేసాను, అది విషయము. నడుచుకొని పోయినప్పుడు తొక్కాను, వాడు బాగా గట్టిగా అయిపోయింది. దానివల్ల గడ్డ సరిగ్గా పెరిగినట్లు లేదు. చూడండి ఎంత గట్టిగా ఉంది ఇక్కడ. అమ్మో, బాగా గట్టిగా అయిపోయింది ఇక్కడ. ఇది ఎంత, ఇది ఎట్లా తీయాలో తెలియదు, బాగా గట్టిగా అయిపోయింది ఇక్కడ. లాస్ట్ వరుస. ఇది చూడండి, కవర్ లేని చోట చాలా చిన్న గడ్డ అయినాయి. నేను గమనించింది అయితే మూడు నాలుగు చూశాను, అవి చిన్నగా అయినాయి. ఊడిపోతుంది అది. అట్లా పైకి పట్టి జుట్టు పట్టి లాగుతుంటే రావడం లే. తేమ ఉంది, దీనికి కవర్ లేదు. అయిపోయినాయి. ఇంకంతా వీటిని కట్టకట్టేస్తాను చిన్న చిన్నగా. పుదీనా కూడా బాగా పెరిగింది మళ్ళీ. మొన్న తీసుకెళ్ళాను, మళ్ళీ పెరిగింది. తెల్లవారుతోనే అవన్నీ తీసేసరికి బాగా చెమట పట్టింది. మట్టిని ముట్టుకుంటే భలే ఉంటుంది కదా. ఇంకా తీయేసిన వాటిని కట్ట కట్టేస్తాను. కట్ట కట్టి అక్కడే పెడతాను. వర్షం లేదు అంటుంది అవ్వ. నేను కూడా చూస్తాను వెదర్ ఫోర్కాస్ట్లో ఉందో లేదో. ఇదనమాట, ఈ మాత్రమేనాయి. అన్నీ ఒకసారి కట్ట కట్టి చూపిస్తాను. దానికంటే ముందు ఒకటి ఒలిచి చూపిస్తాను. అవ్వ ఒలిచింది అనమాట. నేను ఫస్ట్లో ఇచ్చాను కదా, అవ్వ ఒలిచి పెట్టింది అక్కడ. బాగున్నాయి, బాగున్నాయి అని చెప్పింది. ఇక్కడ ఎక్కడో కొన్ని పైన ఇది వచ్చేసింది కదా, దీన్ని తీసి చూపిస్తాను చూడండి. దీన్ని కావాలంటే మళ్ళీ నేను ఇంటికి తీసుకెళ్ళిపోతా.
చూడండి గడ్డ ఏ విధంగా వచ్చిందో చూడండి. ఒక్కొక్కటి సైజు బాగానే ఉన్నాయి కదా, పెద్ద పెద్దగా. So happy. ఇది చిన్నది, మీడియం సైజులో ఉంది. ఇంకా పెద్దవైతే ఇంకా బాగుంటాయి అనుకుంటున్నా. అంటే ఇంకా పెద్ద పెద్దవి కొన్ని ఉన్నాయి కదా చూడండి, వీటిలో ఇలా పెద్ద పెద్ద ఉన్నాయి, అవైతే ఇంకా బాగుంటాయి. వావ్, మనం పండించిన పంట మన చేతిలో ఈ విధంగా బాగుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా ఈ విధంగా వేశాను. వీటిని కట్టలు కట్టాలా, వీటిని కట్టలు కట్టేసి ఇక్కడే పెడతాను. వర్షం లేకపోతే బాగానే ఉంటాయి, కొద్దిగా ఆరుతాయి. ఆరిన తర్వాత వీటిని ఏం చేయాలో ఆలోచిస్తున్నా. ఇంకా రెండు ఉన్నాయి. దీంతోనే వాటిని కట్టేస్తాను. వాటిని కట్టి నేను ఇలా నిలబెట్టాను ఆరేదానికి. ఇక్కడ ఇంకొకటి ఉంది, ఇది కట్టాలా. వాడిపోయిందంత అయితే బాగా నిలుస్తుంది అనమాట కట్ట కట్టేదానికి. దాన్ని దాన్ని పట్టుకొని ఇలా కట్ట కట్టేస్తున్నా. ఈ గడ్డ ఆడే ఉంటుంది, మళ్ళీ ఎక్కడికి పోదు. ఇంకా తెల్లగడ్డలు తీసిన తర్వాత ఫ్రెష్గా ఉండే ఒక కుకుంబర్ని తీసుకొని తిందామని వస్తున్నా. ఓనరు పొలంలో కాసినాయి, ఇది బాగుంది, ఫ్రెష్ అనమాట. నో పాలీ హౌస్, బయట ఎండకు తగులుతుంది. ఇది సూపర్గా ఉంటాయి ఇలా ఫ్రెష్గా ఉండేటివి తిన్నామంటే. తింటున్నా ఫ్రెష్ది, చాలా బాగుంటుంది. కవర్ ఎందుకు కప్పానంటే వెదర్ ఫోర్కాస్ట్లో 11 గంటలకి ఏదో లైట్గా తుంపర చూపిస్తుంది, అందుకోసం అని చెప్పి కవర్ కప్పాను. ఒకవేళ తర్వాత వర్షం పడకపోతే మళ్ళీ వచ్చి దీన్ని తీయేస్తాను.